Chicken semiya biryani. Yum yum yummy.
సేమియా చికెన్ biryani ఎప్పుడో పెళ్ళైన కొత్తలో చేశాను. అండ్ మళ్ళీ youtube పుణ్యమా అని మళ్ళీ ఇప్పుడు చేశాను. టేస్ట్ చేశాను. నిజంగా ఇది మిస్ అయ్యారంటే చాలా మంచి recipe మిస్ అయినట్టే. నిజంగా చాలా బాగుంది.
Welcome back to Sirula Prapancham. Hello అందరికీ. థంబ్నైల్ చూసారు కదా, కొంచెం డిఫరెంట్ గా ఉంది కదా, కానీ వన్స్ ఇది చేసుకుని తిన్నారంటే మాత్రం ఈ చికెన్ సేమియా biryani కి మీరు పెద్ద ఫ్యాన్స్ అయిపోతారు. దానికి నేను గ్యారంటీ. ఇంకా ఎక్కువ లేట్ చేయకుండా ఈ biryani చేసుకుంటూ మాట్లాడుకుందాం. ఫస్ట్ అయితే చికెన్ తెచ్చుకున్నాక బాగా వాష్ చేసేసి పసుపు ఉప్పు రాసి పక్కన పెట్టుకోండి. ఈ లోపు మిగతా మసాలాలన్నీ రుబ్బుకుంటాం కదా. ఇప్పుడు దాంట్లోనే కొంచెం కారం అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా కలిపేసి ఇలా మ్యారినేట్ చేసుకున్న చికెన్ ని పక్కన పెట్టేసుకోండి. అండ్ biryani అంటే చాలా పెద్ద ప్రాసెస్ అనుకుంటారు, కానీ ఇది మాత్రం చాలా సింపుల్ గా అయిపోతుంది. అండ్ గిన్నెలు కడాయిలు కూడా ఎక్కువ పట్టవు. ఓన్లీ ఒక పెద్ద సైజ్ కడాయి ఉంటే దాంట్లోనే ఈ biryani అంతా సింపుల్ గా చేసుకోవచ్చు. అండ్ వీడియోలో చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే 2 కప్స్ సేమియా తీసుకున్నాను అండ్ 1 స్పూన్ ఆయిల్ వేసాను. కావాలి అనుకుంటే ఘీ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది మంచి గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అండ్ ఈ సేమియా biryani అయితే ఇప్పుడు మా పెళ్ళైన కొత్తలో టీవీలో వస్తే చూసి ట్రై చేశాను. అప్పట్లోనే దీని టేస్ట్ చాలా బాగా వచ్చింది. మళ్ళీ ఇదిగో ఇప్పుడు ట్రై చేశాను. అప్పటి మీద ఇప్పటికి కొంచెం cooking స్కిల్స్ పెరిగాయి కదా. అండ్ మెయిన్ అసలు రీజన్ ఏంటి అంటే మనకు కావాల్సినవన్నీ కూడా ఇప్పుడు దొరికేస్తున్నాయి కదా. సో దీని టేస్ట్ అయితే ఇంకా బాగుంది. ఇప్పుడు సేమియా ఫ్రై అయిపోయింది కదా, ఈ సేమియా అంతా ప్లేట్లోకి తీసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలో 1 or 2 spoons oil వేసుకుని మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ అంతా ఇందులో వేసేసుకోవాలి. అండ్ చికెన్ లోకి వచ్చిన వాటర్ అంతా కూడా ఇందులో వేసేసుకుని బాగా కలిపేసి మూత పెట్టేసుకుంటే దీంట్లోంచి వచ్చిన వాటర్ అంతా ఆవిరైపోయి చికెన్ బాగా ఉడికిపోతుంది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అండ్ వీడియో మధ్యలో అయితే మీ అందరికీ ఒక మంచి వ్యూ చూపిస్తాను, అది కూడా నా కిచెన్ బాల్కనీలోంచి. So don't skip the video. నేనైతే చికెన్ ఓన్లీ బ్రెస్ట్ పార్ట్ తీసుకున్నాను. మీరు కావాలి అనుకుంటే బోన్స్ లాంటివి కూడా వేసుకోవచ్చు. నార్మల్గా మనం చికెన్ biryani లోకి తీసుకుంటాం కదా అలా. అండ్ ఈ చికెన్ సేమియా biryani అయితే మీరు బ్రంచ్ టైంకి ప్రిపేర్ చేసుకోండి. బ్రంచ్ అంటే ఏంటి అంటే టిఫిన్ టైంకి లంచ్ టైంకి మధ్యలో తినే మీల్ని బ్రంచ్ అంటారంట. చాలా మంది టిఫిన్ తినకుండా కొంచెం ఎర్లీగా లంచ్ చేసేద్దాం అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకైతే ఇది బెస్ట్ మీల్. సో ఎప్పుడైనా వీకెండ్స్ లో తప్పకుండా ట్రై చేయండి. అండ్ దీంట్లోకి పెద్దగా ఇంగ్రీడియంట్స్ అయితే ఏం ఉండవు. ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి. biryani అంటే గరం మసాలా సామాన్లు, biryani మసాలా పౌడర్ ఎలాగా ఉంటుంది కదా, ఇవే. అండ్ వెజ్ తినే వాళ్ళైతే చికెన్ ప్లేస్ లో మీకు కావాలి అనుకుంటే పన్నీర్, మష్రూమ్స్ లేదంటే మిల్ మేకర్స్ తో ట్రై చేయొచ్చు. అలా కూడా దీని టేస్ట్ అయితే ఎక్కడ తీసిపోదు. అండ్ నార్మల్ biryani కన్నా ఈ biryani అయితే చాలా తొందరగా కూడా అయిపోతుంది. ప్రాసెస్ అంతా గట్టిగా అయితే ఒక హాఫ్ అన్ అవర్ పడుతుందేమో అంతే. ఎందుకంటే సేమియా రైస్ కన్నా త్వరగా ఉడికిపోతుంది కదా, అందుకు. అండ్ వీడియోలో చూసారు కదా, వాటర్ అంతా ఇంకిపోయి బాగా ఉడికిన చికెన్ కూడా తీసి పక్కన పెట్టేసుకున్నాక మళ్ళీ అదే కడాయిలో కొంచెం ఆయిల్, కొంచెం గీ వేసుకున్నాం.
అండ్ నెక్స్ట్ 1 స్పూన్ షాజీరా వేసుకున్నాం. ఇంకా నెక్స్ట్ గరం మసాలాలన్నీ వేసేసుకుందాం. పట్టా, ఇలాచి, అనాస్ పువ్వు, ఇంకా లవంగాలు. biryani అంటే biryani ఆకు ఉండాల్సిందే కదా, సో అవి కూడా వేసేసుకున్నాము. ఈ మసాలాలు బాగా వేగిపోయాక మనం ముందే కట్ చేసుకున్న ఉల్లిపాయ చీరికలు కూడా వేసేసుకుని, పచ్చిమిర్చి కూడా వేసేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. అండ్ మీ అందరికీ ఒక చిన్న కామెడీ విషయం చెప్పనా, ఈ సేమియా చికెన్ biryani ఫస్ట్ మా పెళ్ళైన కొత్తలో ట్రై చేశాను అన్నాను. అప్పట్లో అయితే మనం వంటలన్నీ టీవీలోనే చూసేవాళ్ళం కదా, సో వాళ్ళు టీవీలో షాజీరా అని చెప్పారు. అండ్ అప్పట్లో మనకి షాజీరా అంటే పెద్దగా ఐడియా లేక నేను షాజీరా అంటే సోంపు అనుకుని సోంపు వేసేసాను. ఆ వేసేది కొంచెం డౌట్ డౌట్ గానే ఎందుకన్నా బెటర్ అని కొంచెం తక్కువ వేసాను. సో పెద్దగా అయితే డిఫరెన్స్ ఏం తెలియలేదు. ఇలాంటివన్నీ తలుచుకుంటే ఇప్పుడు నవ్వు వస్తుంది. ఇంకా చెప్పాలి అంటే చాలా మెమరీస్ ఉంటాయి. సో అప్పుడప్పుడు మీ అందరితో కూడా షేర్ చేసుకుంటూ ఉంటాను. అండ్ మీకు కూడా ఎలాంటి మెమరీస్ ఏమైనా ఉంటే నా కామెంట్ బాక్స్ ఎప్పుడు ఖాళీగానే ఉంటుంది కాబట్టి మీరు హ్యాపీగా నాతో షేర్ చేసుకోవచ్చు. సో ఇలాంటి మెమరీస్ మీకు ఏమైనా ఉంటే మాత్రం తప్పకుండా షేర్ చేసుకోండి. అండ్ మీ అందరికీ నా కిచెన్ బాల్కనీలోంచి మంచి వ్యూ చూపిస్తాను కదా, అది కూడా చూసేయండి. ఇప్పుడు చూడటానికి ఇలా ఉంది కానీ నైట్ అయిందంటే మాత్రం ఫుల్ లైట్స్తో మెరిసిపోతుంది. వీలైతే ఎప్పుడైనా అలాంటి వ్యూ కూడా పెట్టేస్తాను. చాలా బాగుంది కదా, వర్షం పడుతున్నప్పుడు అయితే ఇంకా బాగుంటుంది. అండ్ నాకు ఎప్పుడు బోర్ కొట్టినా, ఇంట్లో పిల్లలతో అలసిపోయినా ఇలా వచ్చి బాల్కనీలో కొంచెం సేపు కూర్చుని అలా ప్రకృతిలోకి చూస్తూ ఉంటే చాలు, మనసులో స్ట్రెస్ అంతా పోయి చాలా హాయిగా ఉంటుంది. ఈ వ్యూ చూస్తుంటే మీకేమనిపిస్తుందో కూడా కామెంట్ చేసేయండి. మీతో మాట్లాడుతూ ఉల్లిపాయ పచ్చిమిర్చి ఫ్రై అయిపోయాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానని చెప్పడం మర్చిపోయాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయాక కొంచెం పుదీనా కొత్తిమీర కూడా వేసుకోవాలి. అవన్నీ బాగా ఫ్రై అయిపోయాక మనం ఉడకపెట్టుకున్న చికెన్ కూడా ఇందులో వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అండ్ ఇప్పుడే కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ పక్కన ఉంచుకుని మిగిలిన ఫ్రైడ్ ఆనియన్స్ అన్ని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇది కొంచెం వేగితే సరిపోతుంది. ఆల్రెడీ కుక్ అయిపోయింది కదా. biryani ఫ్లేవర్స్ అన్ని చికెన్ కి పట్టేలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇప్పుడు నార్మల్ biryani కి వేసుకున్నట్టే తగినంత biryani మసాలా కూడా వేసేసుకోవాలి. ఇంకా తగినంత సాల్ట్ కూడా వేసేసుకుని గరిటె పెట్టి బాగా కలిపేసుకోవాలి. అండ్ సేమియా biryani అంటే వాటర్ ఎలా పడితే అలా వేయకూడదు. అసలైన మ్యాటర్ అంతా ఇక్కడే చూసుకోవాలి. వాటర్ కొంచెం ఎక్కువైనా కూడా సేమియా ఉప్మా అయితే తినేస్తాం కానీ biryani తినలేం కదా. సో వాటర్ క్వాంటిటీ చాలా ఇంపార్టెంట్. నేను తీసుకున్నవి 2 కప్స్ రైస్ తీసుకున్నాను కదా, దానికి తగ్గట్టుగా 1 కప్కి 1.5 కన్నా కొంచెం తక్కువ వాటర్ వేసుకోవాలి. సో 2 కప్స్ రైస్కి 3 కప్స్ వాటర్ కన్నా కొంచెం తక్కువ వేసుకున్నాను. 2 కప్స్ ఫుల్గా వాటర్ వేసేసుకున్నాను కదా. ఇప్పుడు థర్డ్ కప్కి ఇదిగో ఈ మాత్రం క్వాంటిటీ తగ్గించి వేసుకోవాలి. అప్పుడైతేనే మనకి పర్ఫెక్ట్గా ఉడుకుతుంది.
మీలో చాలా మంది అనుకోవచ్చు అసలు సేమియా biryani ఏంట్రా దేవుడా అని. కానీ నా మాట నమ్మి ఒక్కసారి చేసుకు తిని చూడండి. నిజంగా ఈ వీడియో ఎక్కడుందా అని మళ్ళీ వెతుక్కుంటూ వచ్చి మరి చెప్తారు చాలా బాగుందని. నేను గ్యారంటీ ఇస్తున్నాను, చాలా డిఫరెంట్ గా ఉంటుంది. ఎప్పుడైనా మీ ఇంటికి చుట్టాలు వచ్చారంటే కనుక ఒక్కసారి ఈ సేమియా biryani చేసి పెట్టండి. అండ్ ఇది ప్రాసెస్ కూడా చాలా సింపుల్ అండ్ త్వరగా అయిపోతుంది కాబట్టి ఇంత త్వరగా ఎలా చేస్తావని కూడా షాక్ అవుతారు మీ ఇంటికి వచ్చిన చుట్టాలు. ఇంక వన్స్ ఇది తిన్నారంటే మీ వంటలకి పెద్ద ఫ్యాన్ అయిపోతారు. కొంచెం biryani పార్సిల్ పట్టుకెళ్ళి ఆశ్చర్యపోకలేదు, ఏదో చెప్తుందిలే సోది అనుకోకండి, నిజంగా దీని టేస్ట్ అంత డిఫరెంట్ గా ఉంటుంది. అండ్ అసలు కామెడీ విషయం ఏంటి అంటే ఈ biryani చేస్తున్నంతసేపు మా అమ్మాయి కాశ్వి సహస్ర అసలు సేమియాతో biryani ఏంటమ్మా, ఎవరైనా చేస్తారా, సేమియాతో ఉప్మా చేస్తారు, పాయసం చేస్తారు, కానీ నువ్వేంటమ్మా డిఫరెంట్ గా biryani చేస్తున్నావు అంటూ ఈ biryani చేసినంతసేపు నా చుట్టూ తిరుగుతానే ఉంది. అండ్ వన్స్ ఇది తిన్నాక మాత్రం తనకి మాటలు లేవు, అంత నచ్చేసిందంట. సో ఇదైతే తప్పకుండా ప్రతి ఒక్కరు ట్రై చేయాల్సిన recipe. అండ్ వీడియోలో చూసారు కదా, వాటర్ బాగా మరిగాక మనం నార్మల్ గా సేమియా ఉప్మాకు వేసుకున్నట్టే వాటర్ మరుగుతున్నప్పుడు మనం ఫ్రై చేసుకున్న సేమియా అంతా కూడా వేసేసుకుని బాగా కలిపేసి మూత పెట్టేసుకుంటే జస్ట్ 15 నిమిషాల్లోనే మనకి వేడి వేడిగా సేమియా biryani, sorry chicken సేమియా biryani రెడీ అయిపోతుంది. అండ్ చూస్తున్నారు కదా, మనం వాటర్ పర్ఫెక్ట్గా వేసుకున్నాం కాబట్టి సేమియా ఎక్కడ అంటుకోవట్లేదు, పొడి పొడిలాడుతూ ఉంది. ప్రస్తుతం కొంచెం వేడి మీద ఇలా కొంచెం స్టిక్కీగా ఉంది, కానీ వన్స్ వేడి చల్లారాక మాత్రం సేమియా పుల్లలన్నీ విడిపోయి పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుంది. చూస్తుంటే చాలా డిఫరెంట్గా ఉంది కదా. ఇలాంటి డిఫరెంట్ రెసిపీలు కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు కొంచెం వంటలంటే ఇంట్రెస్ట్ కాబట్టి కొత్త కొత్త ప్రయోగాలు చేస్తూ ఉంటాను. అండ్ చేసిన ప్రయోగాలు హిట్ అయితే మాత్రం మీ అందరితో తప్పకుండా షేర్ చేసుకుంటూ ఉంటాను.
సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్. మొత్తానికి మన చికెన్ సేమియా biryani రెడీ అయిపోయింది కదా.
ఎంతైనా biryani కాబట్టి ఇలా ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోకపోతే ఎలాగా? సో ఇవన్నీ వేసి మన biryani ని గార్నిష్ చేసుకుందాం. చూస్తుంటే నార్మల్ biryani కి ఎక్కడ తీసిపోనట్టే ఉంది కదా. అండ్ దీని టేస్ట్ కూడా మన నార్మల్ biryani కి ఎక్కడ తీసిపోదు. ఈ biryani గురించి మరీ ఎక్కువ చెప్పేస్తున్నట్టు మీకు అనిపించవచ్చు, కానీ చెప్పాలి కదా, ఏదైనా చెప్తేనే కదా తెలుస్తుంది. అండ్ చూసే మీకు కూడా ట్రై చేయాలి అనిపిస్తుంది.
సో అందుకే ఇంతలా చెప్తున్నాను, ఏమనుకోకండి.
అండ్ మొత్తానికి దీని నుంచి వచ్చే స్మెల్ అయితే మామూలుగా లేదు. అండ్ చూస్తున్నారు కదా, సేమియా కూడా ఒకదానికొకటి అంటుకోకుండా కొంచెం బాగానే ఉంది. ఇంకా పూర్తిగా చల్లారితే ఇంకా పొడి పొడిలాడుతుంది. ఇప్పుడు ఇది ఎంత త్వరగా ప్లేట్లో వేసేసుకొని ఎంత త్వరగా తినేద్దామా అన్నట్టున్నారు ఇంట్లో వాళ్ళందరూ కూడా. సో ఇంకా త్వర త్వరగా నేను కూడా ప్లేట్లో సర్వ్ చేసుకొని దీని టేస్ట్ ఎలా ఉందో మీ అందరితో చెప్పేస్తాను. చికెన్ కూడా మనం ముందు ఉడకపెట్టుకున్నాం కాబట్టి పీస్ సాఫ్ట్గా చాలా మెత్తగా ఉడికింది. చికెన్ పీస్ సైజ్ మీకు కొంచెం పెద్దది అనిపిస్తే చిన్న పీసెస్ కూడా వేసుకోవచ్చు.
మొత్తానికైతే నా biryani ప్లేట్ రెడీగా ఉంది. So I'm ready to taste it. Chicken semiya biryani ఎప్పుడో మా పెళ్ళైన కొత్తలో ట్రై చేశాను. మళ్ళీ ఇప్పుడు youtube పుణ్యమా అని ఇన్నాళ్ళకు ట్రై చేస్తున్నాను. టేస్ట్ ఎలా ఉంటుందో ఏంటో అనుకుంటూ తిన్నాను.
నిజంగా ఇది మిస్ అయ్యారంటే చాలా మంచి recipe మిస్ అయినట్టే. నిజంగా చాలా బాగుంది.
చూస్తున్నారు కదా, వన్స్ ఇది తినడం స్టార్ట్ చేసామంటే మాటలు రావు, ప్లేట్ ఖాళీ అయ్యేంత వరకు తింటూనే ఉంటాము. దీని టేస్ట్ అంత బాగుంటుంది. సో ప్రాసెస్ అంతా చూసారు కాబట్టి చాలా సింపుల్గా అయిపోతుంది. అండ్ ఎప్పుడైనా పిల్లలకి ఈవినింగ్ స్నాక్లా కూడా పెట్టుకోవచ్చు. అలాంటప్పుడు చికెన్ ప్లేస్లో సోయా చంక్స్ కానీ, అదే మిల్ మేకర్స్ కానీ, పన్నీర్ కానీ, వెజిటేబుల్స్ ఏవైనా కూడా వేసుకుని హ్యాపీగా చేసుకోవచ్చు. అలా చేసుకున్నప్పుడు మాత్రం చికెన్ని సెపరేట్గా ఉడకపెట్టాం కదా, ఆ ప్రాసెస్ ఒకటి తీసేసి మిగతా ప్రాసెస్ అంతా నార్మల్ ప్రాసెసే. మనం నార్మల్ biryani కి చేసినట్టే చేసేసుకోవాలి. కాకపోతే వాటర్ వేసుకునేటప్పుడు మాత్రం నేను చెప్పినట్టు చూసుకుని తగినంత వాటర్ వేసుకోవాలి. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఒక్కసారైనా ట్రై చేయాలి అనుకుంటారు. అండ్ ఈ వీడియోలో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్ బాక్స్లో అడిగేయండి. అండ్ ఇలాంటి డిఫరెంట్ recipes మీకు ఏమైనా తెలిస్తే కనుక అవి కూడా కామెంట్ చేయండి. నేనే ట్రై చేసి అది కూడా వీడియో చేసి పోస్ట్ చేస్తాను. అండ్ నేను ఇంత బిజీగా biryani తింటుంటే పక్క నుంచి మా అమ్మాయి వచ్చి ఏమడుగుతుందంటే, అమ్మా ఇలాంటి సేమియా biryani రెస్టారెంట్స్లో దొరుకుతుందా అని. నిజంగా రెస్టారెంట్స్లో కూడా దొరకవు ఇలాంటి డిఫరెంట్ recipes. అండ్ ఇంతవరకు మీలో ఎవరైనా విన్నారా ఈ సేమియా biryani గురించి? వింటే కనుక కామెంట్ చేసేయండి. అండ్ ఇంత డిఫరెంట్ recipe మీ అందరికీ పరిచయం చేసినందుకు కొంచెం లైక్ కూడా చేసేయండి. అండ్ మొత్తానికి నేనైతే నా biryani కంప్లీట్ చేసేస్తాను. మీరు మాత్రం వీడియో నచ్చితే లైక్ చేసి మీ వాళ్ళందరికీ కూడా షేర్ చేసేసి సబ్స్క్రైబ్. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నేను మీ శ్రీలక్ష్మి ఇన్ sirulaprapancham. Bye bye. Thank you for watching.